కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
గలతీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వాక్యాన్ని మనం చదువుదాం. రెండవ, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించి ఉన్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. చూడండి, పౌలు గారు అంతకుముందు జీవించిన జీవితం, అంతకుముందు ఎలా జీవించాడో తెలుసు. అయితే ఆయన అంటున్నాడు, క్రీస్తుని విశ్వసించి ఆయన దర్శనం పొందిన తరువాత, అలాగే క్రీస్తు కొరకు జీవిస్తున్నప్పుడు ఆయన అంటున్న మాట, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, ఇక జీవించేవాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. మనకు జీవాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. అప్పుడు మనం నూతన ఆత్మ సంబంధమైన జీవాన్ని మనం పొందాం. ఇప్పుడు ఆత్మ సంబంధమైన జీవాన్ని పొందిన మనం ఏం చేయాలి అంటే క్రీస్తు కొరకు జీవించాలి ఇక మీదట. అందుకనే ఈ మాటలో ఒకవేళ ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వారు చేయవలసిన నాలుగో పని ఏంటి అంటే క్రీస్తు కొరకు జీవించేవారుగా ఉండాలి. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఐదవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో ఈ మాట మనకు కనబడుతుంది. జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొనుచున్నాము. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఈ మాటలో జీవించు వారిక ఇక మీదట తమ కొరకు కాక ఎవరి కొరకు జీవించాలంటే క్రీస్తు కొరకు జీవించాలి. ఈ లోకంలో క్రీస్తు కొరకు జీవిస్తే ఆ నీవు ఆయనతో ఉండే జీవాన్ని పొందుకుందువుగాక.
అందుకనే రోమపత్రికలో ఒక మాట అంటాడు, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. ఆమేన్. ఎలా జీవిస్తాడు? నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడు అనంట. అందుకనే నేనైతే దేవుని విషయంలో జీవించే నిమిత్తం నేను ధర్మశాస్త్ర విషయంలో చచ్చిపోయాను అని పౌలు గారు మాట్లాడుతూ ఉంటారు. ఇక జీవించేవారు ఎవరు అంటే నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు జీవించాలి అని అంటే ఆ జీవితం మనం కలిగి ఉండాలి అని అంటే మన జీవితంలో మార్పు పొంది, అందుకనే పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది ఏం చేయాలంట? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మీరు బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరమును మీరు పొందుకుంటారు అని అంటారు. ఈ లోకములో మనం జీవించిన జీవితం, అలాగే మనం క్రీస్తు కొరకు జీవిస్తూ మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆయన రాకడలో మనం ఆయనతో ఉండే ఆ గొప్ప భాగ్యాన్ని పొందుకుందుముగాక. నేను అంటాను, సిలువ వేయబడిన ఈ క్రీస్తును మనం వెంబడిస్తూ ఉంటే, ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఆయన్నే వెంబడిస్తాం, ఆయన్ని ప్రకటిస్తాం, ఆయన బట్టి అతిశయిస్తాం, ఆయన బట్టి ఆయన కొరకు జీవిస్తాం. యుగయుగాలు ఆయనతో ఉండే ఆ గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. కొంతమంది ఆ మార్గములో, ఏ మార్గంలో కొంతమంది ఆ అడుగుల్లో అడుగు వేయకుండా జారిపోయిన వారు కూడా ఉన్నారు. చదువుతారా? తిమోతికి రాస్తున్నటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వాక్యం చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక. ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగి తొలగిపోయి సాతానును వెంబడించిన వారైరి.
కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతానును వెంబడించిన వారై.
చాలు. ఇక్కడ ఏమంటాడంటే కొంతమంది త్రోవ తొలగిపోయారు. త్రోవ తొలగిపోయి వారు ఎవరిని వెంబడించారంటే సాతానును వెంబడించారు. ఇప్పుడు త్రోవ తొలగిపోవటం అంటే ఆయన అడుగుజాడల్లో నడవకుండా వేరైపోవటం. త్రోవ తొలగిపోవటం అంటే క్రీస్తు అడుగుజాడలకు వేరైన జీవితాలు ఉండటం. ఇందాక సిలువ దగ్గర మనం మాట్లాడుకున్నాం. ఒక వ్యక్తి ఏమో పరలోకానికి వెళ్తుంటే ఒక వ్యక్తి ఏమో నరకానికి వెళ్తున్నాడు. ఒక గుంపేమో ఆ హింసించే గుంపు, ఆ ఇంకో గుంపేమో స్వీకరించే గుంపు, ఇంకో గుంపేమో ఇద్దరు, ఒక సిలువేమో మరణానికి తీసుకువెళ్ళింది, ఒక సిలువేమో అదే యూదా ఏమో మరణించాడు, యోహానేమో వెంబడిస్తూ ఆయన బాధ్యతను పంచుకున్నాడు. అవిశ్వాసి విశ్వాసేమో దేవుని గమ్యానికి చేరుతా ఉంటే అవిశ్వాసేమో విడవబడుతున్నాడు. అందుకనే ఇక్కడ రాస్తున్నాడు, కొందరు త్రోవ తప్పిపోయి, ఎవరు? కొందరు త్రోవ తప్పి ఏమైపోతున్నారంటే తొలగిపోయి సాతానును వెంబడిస్తున్నారు. ఈరోజు మనం మన అడుగులు యేసయ్య అడుగు జాడల్లోనే ఉందా? యేసయ్యను వెంబడిస్తున్నామా? మన అడుగులు ఆయన నడుస్తూ ఉంటే ఆయన వెనక మనం నడవాలి. అందుకని పౌలు గారు ఈ మాట అన్నాడు, నేను క్రీస్తుని పోలిన పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. మన జీవితంలో కూడా మన అడుగులు తడబడుతూ ఉంటే, అయ్యా సరి చేసుకుంటాను, నీ అడుగుల్లో నడవడానికి ఇష్టపడతానయ్యా అని మనం త్రోవ తొలగిపోవటం వల్ల, దారి తొలగిపోవటం వల్ల ఎక్కడికి వెళ్తారంటే చాలామంది దారి తొలగిపోయి ఆ విశాలమైన మార్గంలో వెళ్ళి నరకానికి వెళుతున్నారు. ఇరికే ఇరుకు మార్గమే. ఆ ఇరుకు మార్గములో నీవు నడుస్తూ ఉన్నప్పుడు దేవుడే అద్భుతంగా సహాయం చేస్తాడు. నీవు రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవటం ద్వారా ఆయన మార్గములో నిలిచి ఉన్నావు, నడుస్తున్నావు. ఆయన నిన్ను గమ్యానికి నడిపించునుగాక. ఇంకా చాలామంది ఆయన మార్గంలో నడవడానికి, ఆయన త్రోవలో నడవడానికి ఇంకా అడుగులు ముందుకు వేస్తూ ఇంకా అనేక మందిని కూడా ఆ గమ్యానికి దేవుడే నడిపించునుగాక. దేవుని కృపను బట్టి నిన్నటి దినం ఒక ముగ్గురు బాప్తిసం పొందారు. వారి పాప వారు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం వారు బాప్తిసం పొందారు. పొందిన కారణం చేత వారు దేవుని సంఘములో ఒక సభ్యులుగా, దేవుని రాజ్యానికి వారసులుగా దేవుడే వారిని సిద్ధపరుచునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగలిగినటువంటి దేవా, మీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాలం మీరు మాతో ఉండి నడిపిస్తూ వచ్చినందుకై స్తోత్రాలు, నడిపిస్తూ వచ్చినందుకై స్తోత్రాలు. సిలువ వేయబడిన క్రీస్తును వెంబడిస్తూ, ప్రకటిస్తూ, అతిశయిస్తూ దేవా క్రీస్తు కొరకు జీవించేవారిగా మా జీవితాలు ఉంచండి ప్రభువా. నిజమే దేవా, మీ అడుగుజాడల్లో నడిచిన వారు మీరు ఎక్కడ ఉంటారో అక్కడే ఉంటారు. ఆ త్రోవ తలిగి తొలగినటువంటి వారు సాతానును వెంబడిస్తున్నారు. ఆ త్రోవ నుంచి వేరైనటువంటి వారు విశాల మార్గంలో పడిపోతున్నారు. అది నరకానికి తీసుకువెళ్తుందయ్యా. ఈరోజు ఇరుకు మార్గమైనా దేవా నీ త్రోవలో, నీ అడుగు జాడల్లో నడిచి దేవా, ఆ గమ్యానికి చేరి నిత్య జీవానికి వారసులుగా ఒక్కొక్కరిని మీరు చేయమని, అలాగే సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచాలి. వాక్యం విన్న బిడ్డల జీవితాలు నిత్య జీవానికి వారసులుగా మీ బిడ్డలను సిద్ధపరచమని ప్రార్థిస్తూ, మీ బిడ్డలను బలపరిచి నడిపించి మహిమ ఘనత ప్రభావములు పొందుకో. మా ప్రియుడు రక్షకుడైన యేసయ్య నామములు అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి.